ఓం నమః శివాయ. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఒకటవ అధ్యాయము జనక వశిష్ఠ సంవాదము ఈరోజు ప్రారంభిద్దాం. నైమిశారణ్యమందు సత్రయాగ దీక్షితులైన శౌనకాది మహామునులు ఒకప్పుడు జనకునకు వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మహత్యమును సవిస్తరముగా మేము మీ వలన వినిగోరితిమి అని సూతుని అడిగిరి. సూతుడు ఇట్ల చెప్పెను. శౌనకాది సమస్తము మునీశ్వరులారా వినుడు. ఈ కార్తీక మహత్యమును వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పెను. పూర్వము నారదునకు బ్రహ్మయు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు చెప్పినారు. దీని వలన సమస్త సంపత్తులు ప్రాప్తించును. దీనిని విన్నవారు జనన మరణ రూప సంసార బంధనమును తెంచుకొని మోక్షము పొందురు. ఒకానొకప్పుడు దైవవశము చేత సిద్ధాశ్రమునకు బోవుచు వశిష్ఠ మహాముని జనక మహారాజు గృహమునకు చేరెను. అంతా జనక మహారాజు వచ్చి వశిష్ఠుని చూసి సింహాసనము నుండి త్వరగా దిగి సాష్టాంగ దండ ప్రణామమును చేసెను. సంతోష పులకితుడైన అర్ఘ్యపాద్యముల చేత పూజించి ముని పాదోదకములను తన శిరస్సును చల్లుకొనెను. బంగారపు ఆసనమునిచ్చి వికసించిన తామర పువ్వుల వంటి కనులు గలవాడును సమస్త సుగుణ సంపన్నుడును అగు మునికి భక్తిభావముతో ఇట్లని విన్నవించెను. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన ధన్యుడైతిని. నేను చేయదగిన పుణ్యము ఇంకేమీ లేదు. ఇప్పుడు మా పితరులందరూ తృప్తి నొందినారు. మహాత్ముల యొక్క దర్శనము సంసారులకు దుర్లభము కనుక ఇప్పుడు మీరాక నాకు శుభములకు కారణమైనది. సూతుడిట్లు చెప్పెను. తరువాత వశిష్ఠ మహర్షి వికసించిన ముఖము గలవాడై దయతో కూడినవాడై సంతోషించి చిరునవ్వుతో ఇట్లని పలికెను. రాజోత్తమ, నీకు క్షేమమగుగాక. నేను మా యాశ్రమునకు పోవుచున్నాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞము జరుగును. దానికి ద్రవ్యమును ఇయ్యగోరుదును. ఆ రాజు ఇట్లు పలికెను. మునీశ్వర, యజ్ఞమునకు చాలా ద్రవ్యము ఇచ్చెదను. కాని వినువారు పాపములను పోగొట్టి ధర్మ రహస్యములను నీ వలన వినిగోరితిని. నీకు తెలియని ధర్మ రహస్యములు లేవు కాబట్టి అధిక ఫలము ఇచ్చెడి సూక్ష్మ ధర్మములకు నాకు చెప్పుము. మునీశ్వర ధర్మజ్ఞ, కార్తీక మాసము సమస్త మాసముల కంటెను సమస్త ధర్మముల కంటెను ఎట్లధికమైనదో దానిని వినగోరితిని, నాకు చెప్పుము. వశిష్ఠుడిట్లు పలికెను. రాజా, పూర్వ పుణ్యముల వలన సత్వశుద్ధి కలిగిన పుణ్య మార్గమందు అభిలాష గలుగును. లోకోపకారమైన నీవడిగిన మాట చాలా బాగున్నది. చెప్పెదను వినుము. విన్నంతనే పాపములు నశించును, సత్వగుణము కలుగును. రాజా, సూర్యుడు తులారాశి యందుండగా కార్తీక మాసములో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనస్సుతో ఏవి చేసినను అవి అక్షయము కలుగును మునీశ్వరులు చెప్పిరి. కార్తీక వ్రతమును తులా సంక్రమణము సూర్యుడు తులారాశిలో ప్రవేశించుట మొదలుకొని గాని కార్తీక శుక్ల ప్రపత్తి మొదలుకొని గాని ఆరంభించి నెల రోజులు చేయవలెను. ఆరంభమందు ఓ దామోదర, నేను కార్తీక వ్రతమును ఆరంభించుచున్నాను, దానిని నిర్విఘ్నముగా పూర్తి చేయుము అని సంకల్పము చేసి కార్తీక స్నానం ఆరంభించవలెను. కార్తీక మాసమందు సూర్యోదయ సమయమున కావేరీ నదియందు స్నానమాచరించిన వారికి మహాఫలము కలుగగలదు. సూర్యుడు తులారాశిని ప్రవేశించగానే మూడు లోకములను పవిత్రము చేయుచు గంగా ద్రవరూపమైన ధరించి సమస్త నదీ జలములయందు ప్రవేశించును. తులారాశియందు కార్తీకమును చెరువులందును, దిగుడు బావులందును, నూతులను, చిన్న కాలవలందును హరి నివాసముండును. రాజా, కార్తీకమందు వ్రతమును అన్ని వర్ణాల వారు చేయొచ్చును. బ్రాహ్మణుడు కార్తీక మాసమందు గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి శుద్ధుడైన మంత్రముల చేత భైరవానుజ్ఞను పొంది తరువాత దేవర్షి పితృతర్పణమాచరించి హరిభక్తితో అఘమర్షణ మంత్రమును పఠింపుచు బ్రొటనవేలుతో ఉదకమును ఆలోడనము చేసి తీరమునకు వచ్చి అచ్చట యక్షతర్పణమును చేసి ధరించిన వస్త్రమును విడిచి కట్టుకొని ఉదకమును వదిలి ఆచమనమును చేసి శిరస్సున వదిలి మిగిలిన శరీరమంతయు తడి వస్త్రముతో తుడుచుకొని నారాయణ ధ్యానమాచరింపుచు దౌత వస్త్రమును ధరించవలెను. తరువాత బ్రాహ్మణుడు గోపీచందనముతో ఊర్ధ్వ పుండ్రములను ధరించి సంధ్యావందనము చేసి గాయత్రి జపము చేయవలెను. స్త్రీలు గౌరీ జపము చేయవలెను. తరువాత ఔపాసనము గావించి బ్రహ్మయజ్ఞము చేసి తన తోటలో ఉన్న పుష్పముల నుంచి శంఖచక్రమును ధరించిన హరి భక్తితో సాలగ్రామునందు షోడశోపచారములతో పూజించవలెను. కార్తీక పురాణము పఠించి లేక విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి వైశ్వదేవమును నెరవేర్చి భోజనము చేసి ఆచమనము గావించి తరువాత పురాణ కాలక్షేపమును జయవలెను. సాయంకాలము కాగానే ఇతర వ్యాపారములన్నిటినీ ఆపివేసి విష్ణాలయమందుగాని శివాలయమందుగాని తన శక్తి కొలది దీపములను పెట్టి భక్ష్యభోజ్యాలతో స్వామిని పూజించి వాక్కుశుద్ధితో విష్ణు స్తోత్రము గాని శివస్తోత్రము గాని పఠించి నమస్కారములు ఆచరించవలెను. ఎవడు కార్తీక వ్రతమును భక్తితో చేయుచున్నాడో వాడు పునరావృత్తి వర్జితమైన వైకుంఠమును పొందుచున్నాడు. పూర్వజన్మలోను ఈ జన్మలోను అయిన సమస్త పాపములను కార్తీక వ్రతమాచరించిన ఎడల నశించును. బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, ఋషుడు గాని, స్త్రీలు గాని భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతమును చేసిన ఎడల వానికి పునరావృత్తి లేని వైకుంఠము నొందరు. ఎవడు కార్తీక వ్రతమాచరించి వానిను చూసి సంతోషించిన వాని యొక్క పగటి కాలమందాచరించిన పాతకములను నశించును. ఇందుకు సందేహము లేదు. ఇంతటితో ఒకటవ అధ్యాయము సమాప్తము. మళ్ళీ రెండవ అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు.